అగో డబ్బాలు, స్వీట్ డబ్బాలు. ఇవి దీపావళి పండుగ స్వీట్ డబ్బాలల్లా పాయరంతోని కంపెనీలో ఇస్తే ఈ తొక్కలో స్వీట్ ముక్కలు మీరే ఉంచుకోరని అందులో కొలువు చేసేటోళ్ళు ఇసిరి కొట్టిర్రు. ముచ్చటేందంటే వీళ్ళు హర్యానా రాష్ట్రంలో ఉన్న ఒక కంపెనీలో పనిచేస్తారోళ్ళ. దీపావళి రానే వచ్చింది కదా, ఎప్పటి సందో జీతాలు పెరుగుతలేవట. ఇక ఈ పండగ కూడా పెరుగుతాయని అనుకుంటురు. కానీ వాళ్ళు సోంపాపిడి డబ్బా చేతిలో పెట్టి పోర్రి పండగ చేసుకోర్రి, ఇంట్లోలకు చెప్పుకోపోర్రి అని ఈ డబ్బా చేతిలో పెట్టిరట. ఈ నౌకర్లు చేసేటోళ్లకు షిర్రుమన్నదట. నీ సోంపాపిడి డబ్బా నువ్వే ఉంచుకో అని గిట్లా ముఖం మీదనే ఇసిరు కొడదాం అనుకున్నారట. గాని ఓనర్ లేకుండే, అందుకే కంపెనీ గేట్ల కాన్నే ఇసిరేసి నువ్వే పండగ చేసుకో అని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిర్రు. పాపం జీతం పెరుగుతుందని ఎంత ఆశ పెట్టుకున్నారో వీళ్ళు. అక్కడ గట్లున్నదా గదే దీపావళి నాడోళ్ళ టోల్ గేట్ కాడ పనిచేసేటోళ్ళు చూడు ఏం చేస్తుర్రో. ఉత్తరప్రదేశ్లా వీళ్ళు టోల్ గేట్ కాడ పనిచేస్తారు. ఇక పండగ సెలవులకు మస్తు పని ఉంటది కదా వీళ్ళకు, పండగ పూట కూడా పనిచేసిరు. ఇక బోనసులు ఇస్తారు కావచ్చని ఆశపడ్డారు. కానీ బోనసు లేవట, ఏం లేవట. అందుకే సప్పుడేక టోల్ గేట్లను ఎత్తిపడేసి నిరసన చేసిర్రు. అంటే టోల్ పైసలు వసూలు చేయాలి, ఉత్తగా ఇడిచిపెట్టిరు మేం పని చెయ్యమని అనుకుంటా. అగో అయ్యయ్యో, ఈ టోల్ గేట్ కాడ వసూలయ్యే పైసలు వీళ్ళకిచ్చినా అయిపోవు. ఇప్పుడు కాంట్రాక్టర్కు పోలేదాయే, ఇంట్లో పనిచేసేటోళ్లకు దక్కలేదాయే. వీళ్ళు నిరసన చేయబట్టి నడిమిట్ల పబ్లిక్ అయితే ఫాయిదా అయిపోయింది, ఫ్రీగా అయిపోయారు కదా. చూసిరా దీపావళి నిరసనలు ఎట్లున్నాయో.